నమస్తే, welcome to JLTV 7 news. Guru Purnima సందర్భంగా మేడ్చల్ పట్టణ కేంద్రంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగ ఘనంగా జరిగాయి. పట్నంలోని శ్రీ సాయిబాబా ఆలయంలో ఆదివారం నాడు సద్గురు సాయినాథుడికి ప్రత్యేక పూజలు ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. భక్తి పారవస్యంతో జరిగిన ఈ వేడుకల్లో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పట్న సీనియర్ కాంగ్రెస్ నేత కౌన్సిలర్ కౌడే మహేష్ కురుమా ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మనిషి ప్రవర్తన నడవడిక మంచిగా సున్నితంగా ఉండాలంటే మంచి గురువు సాంగిత్యం ఉండాలన్నారు. మన మంచి కోరి సన్మార్గాన్ని చూపే ప్రతి వ్యక్తి గురువుతో సమానమన్నారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ వేడుకల్లో సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ దాత్రిక సింహం వంజరి, ఆలయ కమిటీ సభ్యులు బాలు యాదవ్, సానాల విష్ణు చారి, పూల నారాయణ, రమేష్ శేఖర్, మేడ్చల్ పట్న మాజీ sarpanch Marri Narasimha Reddy, municipal vice chairman Chirla Ramesh Kuruma, అలాగే పట్న కాంగ్రెస్ పార్టీ ప్రముఖులు, కార్యకర్తలు, మహిళలు, పరిసర ప్రాంతాల్లోని భక్తులు తరలివచ్చి పూజలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సింహం గారి ఆధ్వర్యంలో, బాలు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీ మొత్తం కూడా ఎన్నో సంవత్సరాలుగా సాయిబాబాకు సేవ చేస్తూ సాయిబాబా గారిని దర్శించుకోవడానికి వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి, మరి చాలామంది పెద్దలను అందరినీ ఇన్వాల్వ్ చేసి రాజకీయాలకు అతీతంగా నడిపిస్తూ మరి భక్తి శ్రద్ధలతో వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి ఆ యొక్క షిరిడి సాయిబాబా యొక్క ఆశీర్వాదంతో మరి ఏదైతే షిరిడి ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా చిన్న షిరిడిగా పేరొందినటువంటి మన మేడ్చల్లో మరి ఈ సాయిబాబా దేవాలయానికి నేను కూడా ప్రతి సంవత్సరం వస్తాను. మరి మీ అందరికీ కూడా ఆ సాయిబాబా యొక్క ఆశీర్వచనాలు అందాలని, ఈసారి మంచిగా కాలం అవుతుంది, ఇదే విధంగా మంచి కాలమై రైతులు అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు ఆ దేవుని ఆశీర్వాదంతో రావాలని, అందరూ కూడా బాగుండాలని, సోదరులందరికీ కూడా సాయిబాబా యొక్క ఆశీర్వచనాలు ఉండాలని, మరి అందరూ మంచి భక్తి శ్రద్ధలతో దీవించి మరి అదేవిధంగా మేడ్చల్లో మంచి పేరు వచ్చే విధంగా ఆ యొక్క ఆశీర్వాదాలు దేవుని యొక్క ఉన్నాయి. తప్పకుండా భక్తులకు అందరికీ ఇంకా ముందు కూడా మంచి సేవ చేయాలని ఆ దేవుడు మా యొక్క సింహం గారికి 100 సంవత్సరాలు ఆయురారోగ్యం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.